భూమి మీద ఈ అల్లకల్లోలం ఎందుకు వెయిట్ మినట్ ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగను గాక ప్రియమైన వాళ్ళరా ఎటు చూసినా చాలా అలజడగా అసమాధానంగా నెమ్మది లేని పరిస్థితి ఎవ్రీథింగ్ సీమ్స్ టు బీ డిసరే క్రమం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లుగా మనకి కనబడుతుంది మీరు అనుకుంటున్నారు మీ జీవితంలో మీరే చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారేమో ఎదుర్కొంటున్నారేమో ఇబ్బందులు మీరే ఎదుర్కొంటున్నారేమో ఆర్థిక సమస్యలు నొప్పులు వ్యాధులు ఇలాంటివి మీరే ఎదుర్కొంటున్నారేమో ఆ జ్వరం తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కరే అనుభవిస్తున్నారేమో మీ మాట మీ ఆయన వినకుండా ఏంటి ఎంతకాలం ఈ జీవితం అని అలా ఉన్నారేమో ఒకసారి ఆలోచించండి వీటికి అన్నిటికీ ఒక కారణం ఉంది ఈ కారణం ఏంటంటే బైబిల్ గ్రంథం జవాబు వస్తుంది రెండో కీర్తన కీర్తనలు అన్నటువంటి బైబిల్ గ్రంథంలో దావీది భక్తుడు రెండో కీర్తన రాశాడు ఆ రెండో కీర్తనలో ఏమంటున్నాడంటే భూమి మీద ఈ అల్లరి రేపు వారు ఉన్నారు ఈ అల్లరి రేపు వారు ఎందుకు రేపుచున్నారు అని కీర్తనాకారుడు ప్రశ్నిస్తున్నాడు జనములు ఎలా వ్యర్థమైనవి తలంచుచున్నారు ఎందుకు వ్యర్థమైనటువంటి ఆలోచనలు కలిగి తలంచుచున్నారు జనాలు ద నేషన్స్ ఇక్కడ జనాలు అంటే ఎవరు అంటే దేవుణ్ణి నమ్మన ప్రజలు దేవుడు సజీవుడు పట్టించుకునేవాడు మనకు ఉన్నాడు అని ఆయన వైపు చూసే బదులు ఆయనను ఆయన ప్లాన్స్ని అంగీకరించే బదులు ఆయనకి వ్యతిరేకంగా ఆలోచిస్తూ వ్యర్థమైనవి ఆలోచిస్తున్నారని కీర్తనాకారుడు దావీదు చెప్తున్నాడు అంతేకాదు ఇంకా అంటున్నాడు ఏమనండి ఏమనంటే మనము ఎవరు అంటే వారు ఆ దేశస్తులు ఒకటే కాదు కొంతమంది కూడుకుని కొంతమంది సమావేశమయ్యి వారు కట్లు తెంపుకుందామని చూస్తున్నారట అంటే వారి కట్లు కాదు ఎవరో కట్లు తెంపుదామని చూస్తున్నారు రెండవది వారి పాశములు మన యొక్క నుండి ారవేయుధము రండి అని గొడబొలుపుకుని కన్స్పైరింగ్ అన్న మాట ఇంగ్లీష్లో వాడారు కన్స్పైరింగ్ అంటే కలిసి కూర్చుని సమావేశం అవుతున్నారు ఈ మధ్యన ఒక మీటింగ్ జరిగింది ఆ మీటింగ్ ఏ సందర్భంలో జరిగిందంటే ఇజ్రాయెల్ దేశము మీకు తెలుసు దేవుని ప్రజలు ఇజ్రాయెల్ దేశంలో కొన్ని ఈ పాలసీస్ గతంలో కోర్టులకి కొంచెం ఒకరా ఒకలాగా తీర్పులు వచ్చేలాగా ఆ న్యాయాధిపతులని గవర్నమెంట్ వారు వారికి స్వేచ్ఛనిచ్చి వారిని అపాయింట్ చేశారు ఎంత దారుణమైందంటే ఆ రాయబారులకి లేకపోతే నన్ను క్షమించండి ఆ న్యాయాధిపతులకి స్వేచ్ఛతో వారు ఆలోచించడం మొదలుపెట్టారు అందుకు దేవుని చిత్త ప్రకారంగా ఇప్పుడు ఆ ప్రధానమంత్రి ఒక ఆయన నేతన్యాహు అని ఆయన్ని ఎన్నుకున్నారు అది దేవుని చిత్తం ఆయనకి యశ్వభ వారంటే రక్షకుడు అని తెలుసు అంగీకరించాడు అది బాహాటంగా బహిరంగంగా చెప్పడం లేదు ఎందుకంటే యూదులకి ఇంకా మెస్స వస్తాడు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు కనుక ఆయన బయటికి రాలేదు కానీ విపరీతమైన జ్ఞానం కలిగిన వాడు ఇప్పుడు ఆయన గురించి మాట్లాడటానికి టైం లేదు కానీ ఒక పాలసీ ఆయన తీసుకొస్తున్నాడు ఏమనంటే గవర్నమెంట్ కంట్రోల్లో జడ్జిలు కూడా ఉండాలి అని స్వేచ్ఛ వాళ్ళకు పొందే నిర్ణయాలు వాళ్లే తీసుకోవాలి కానీ ఎవరిని అపాయింట్ చేయాలి వారు ఏ విధంగా వారు రూల్స్ పెట్టుకోవాలన్నటువంటి విషయం గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకోవటానికి రూల్ పెట్టాడు దానికి న్యాచురల్గా స్వాభావికంగా వ్యతిరేకించే ఆపోజిషన్ ఎప్పుడూ ఉంటుంది విశాఖపట్నం క్యాపిటల్ సిటీగా పెడదామంటే కోర్టులకు వెళ్ళలేదా కోర్టులకు వెళ్ళలేదు వద్దని అలాగే వ్యతిరేకమైనటువంటి వాళ్ళు కోర్టులకు వెళ్లాలను యాజిటేషన్లు మొదలుపెట్టారు సో ఆ యాజిటేషను చాలా స్ట్రైకుల్లో స్ట్రైకుల రూపంలో దేశంలో జరుగుతుంది ఈ టైంలో ఇరాన్ అన్నటువంటి దేశంలో ఎప్పుడూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఆలోచించే దేశం కొంతమంది కుట్రదారుల్ని టెర్రరిస్టులని ఆర్గనైజేషన్ చుట్టూ ఉన్నాయి ఇజ్రాయెల్ చుట్టూ వారిని ఇరాన్కి రప్పించుకుని వారితో కూర్చుని ఇది మంచి టైం అటాక్ చేయడానికి అని వారితో మాట్లాడుతున్నారు అదే అండి కాన్స్పిరేషన్ అంటే కలిసి కూర్చుని వారి మీద ఇప్పుడు విరుచుకుపడే మంచి అవకాశము అని వారు ఆలోచిస్తున్నారు అదే కీర్తనకారుడు ప్రవచిస్తున్నాడు ఇది ఇలాంటి సమయాల కొరకే ప్రవచనం అని చెప్పడానికి అసలు ఏం మాత్రం సందేహం ఎందుకు లేదంటే మనం చదివినటువంటి ఉదయం రెండు వచనాల తర్వాత వారు ఎవరి మీద విరుచుకు పడదాము ఏం చేద్దాము అని ఆలోచనలు ఎవరి మీద కేంద్రీకరించారంటే దేవుని మీద దేవుని అభిషక్తుడి మీద అభిషక్తుడంటే యస్సు ప్రభుల వారి మీద ఇందులో రెండు మాటలు ఉన్నాయి నిజ దేవుణ్ణి నమ్మినటువంటి ఇజ్రాయెల్ ప్రజల మీద అని అర్థం ఒకటి రెండోది ఎస్సు ప్రభుల వారు యస్సు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి వారు అని అర్థం అంటే ఎవరు వారు మనము క్రిస్టియన్స్ అందుకే అమెరికా మీదకి విరుచుకుపడి శత్రువులు ఏమంటున్నారంటే చిన్న సాతాండట ఇజ్రాయెల్ పెద్ద సాతాండట అమెరికా అలాగైతే అందులో మనం కూడా భాగస్థులవే ఎందుకంటే యస్సు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించాం కనుక దేవుని బిట్లరా అందుకే మన మీద విరుచుకు పడుతున్నారు దుష్టశక్తులు ఇప్పుడు అర్థమైందా మన దేశంలో ఎక్స్ట్రీమ్ నార్త్లో నార్త్ తూర్పులో జరిగినటువంటి దాడులు ఎందుకు జరిగాయి అర్థమైందా ఎందుకు జరుగుతున్నాయంటే వారు కలిసి కుట్ర పని ఏదో ఒకలాగా మనం విరుచుకుపడి వీరిని తిరగబడరు వీరిని నిద్రపోయే సింహాలు అని యస్సు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించిన మన మీద దాడులు చేయడానికి వారు సిద్ధపడ్డారు దేవుని మీరు ఇంకా కీర్తన చదువుకుంటూ కొంచెం క్రిందకు వెళ్తే అక్కడ ఏముంట తెలుసా దేవుడు వారిని చూసి నవ్వుతున్నారట అని ఆయన నవ్వితే అండి ఇక్కడ భూమి మీద గడగడలాడతారు శత్రువులు ఎస్ గడగడలాడతారు దుష్ట శక్తులు గడగడలాడవలసిందే పునాదులన్నీ కదిలిపోతాయి అది జరగబోతుంది దేవుని పెట్లారా ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం రూపింపబడుచున్న ఏ ఆయుధం కూడా నీకు వ్యతిరేకంగా రూపింపబడుచున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు ఇట్ విల్ నాట్ ప్రాస్పర్ ఎందుకంటే నీ పక్షాన వాడు ఎవరు అంటే మన ప్రభు అయిన యేస్సు ఆయన రక్తం మన మీద ఉన్నది కనుక మనం సురక్షితంగా కాపాడబడతాం ఎస్ భూమి మీద మనకి ఒక్కొక్కసారి కొన్ని విషయాలను బట్టి మనకి క్షేమం కలగకపోవచ్చు ఎందుకంటే మీరు భయపడవద్దు యోహాన్ సువత పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచ్చిన భూమి మీద మీకు శ్రమలు కలుగుతాయి భయపడబోద్దు నేను లోకాన్ని జయించాల్లూ ధైర్యం తెచ్చుకుందాం ఈరోజు జయించిన వాడు పక్షాన మనం ఉన్నాం ఆయన జయమును ఇస్తున్నాడు ఆ జయమును మనము అమలుపరుద్దాం పరిశుద్ధుడ ప్రభ మీకు వందనాలు స్తోత్రాలు ఈ అలచడిని మీ పాదాల క్రిందరికి తీసుకొస్తున్నాం ప్రభ భూమి మీద నీ రాజస్సు వార్త ప్రకటించబడాలి అన్నారు మీరు కనుక ప్రకటించబడనివ్వకుండా మీరు రాకడ ఇంకా రాకుండా ఆలస్యం అయిపోవాలని నాయన వాడికి సమయం కొద్దిగా ఉందని వాడికి తెలిసి ఈ సమయంలో ఏదో విరుచుకు పడుతున్నాడు వాడు ఏమీ చేయలేడు ఓడిపోయినవాడు వాడు వాడు గమ్యం వాడికి తెలుసు ప్రభా వాడు ఫ్యూచర్ బాగా తెలుసు వాడికి మా ఫ్యూచర్ మాకెలా తెలుసో ఖచ్చితంగా మేము పరలోకంలో మోక్షంలో మా ప్రభుత్వం మేము ఉంటామని మాకు ఎలా తెలుసో వాడికి కూడా వాడి గమ్యం నిత్య నరకం అనే వాడికి తెలుసు అందుకే ఈ మాటల ద్వారా వాడికి ప్రకటిస్తూ వాడు ఎప్పుడూ ఓడిపోయిన వాడు మా మాటకు లోబడవలసిందే అందుకే దేవుని బిడ్డలని నువ్వు ఏమీ మొట్టటానికి వీల్లేదు చేయటానికి వీల్లేదని ఆజ్ఞాపిస్తూ ఎస్సు నాములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి ఆమెను